స్టార్ట్ చేయనా? నమస్కారం కామ్రేడ్స్, మీకు ఒక కథ చెప్పాలి. సరిగ్గా ఒక వారం రోజుల క్రితం, అది సమయం రాత్రి అర్ధరాత్రి 12 అనుకుంటా, దాదాపు 12 కూడా కాదు 11:30కి నా ఫోను క్ర్ర క్ర్ర అని మోగింది. ఫోన్ ఎత్తితే మా కిరణ్ గాడు ఫోన్ చేసి, సరే పవన్ గాడి బర్త్డేరా ఇవాళ కేక్ కోద్దాం అని చెప్పి అర్ధరాత్రి 12 గంటలకి నన్ను పిలిచి వాడి ఇంటికి తీసుకెళ్ళి కేజీ కేక్ కాకుండా పావు కేజీ కేక్ తీసుకొని కేక్ కోసాం అనమాట. ఇంకా ఆ తర్వాత నీ పార్టీ అడుగుదామంటే పవన్ గాడు మాకు దొరకలేదు. సరే అని చెప్పేసి మేము తిరుగుతుంటే ఇవాళ మా కంటపడ్డాడు. వాడిని అది ఇది జంగారెడ్డి కూడా తీసుకెళ్ళి ఒక మంచి రెస్టారెంట్లో పార్టీ తీసుకుందాం అని చెప్పేసి కమిట్ అయ్యి మేమందరం జంగారెడ్డిగూడెం బయలుదేరుతాం అనమాట. కాబట్టి ఈ బ్లాగ్ని తప్పకుండా చూడండి.
It was a cool and lovely, breezy evening. I could feel it because the birds are gonna sing. So I left my gate and I went out for a walk. As I passed the dreadlocks camp, I heard them say, what they say?
రండి చేతులు కడుక్కుందాం, హ్యాండ్ వాష్ చేసుకుందాం. టైట్ అయిపోయాము. అంకుల్ ఏమో కారు అడిగితేనేమో బండి మీద తీసుకొచ్చారు. ఏం చేస్తాం, ఇప్పుడేమో వర్షం పడేలా ఉంది.
Like a pace, move your body like you're in your race. Everybody dancing all around.
పవన్ గారిని తీసుకొని జంగారెడ్డిగూడెం తినే రెస్టారెంట్కి వచ్చాం అనమాట. ఎవరంటే నేను, పవన్ గాడు, కిరణ్ గాడు, శ్రీను, చిన్నబాబు, టెంటనే మా రమేష్ అంకుల్. మేము ఆరుగురం కలిసి తినే రెస్టారెంట్కి వచ్చాం. ఏం ఆలోచిస్తున్నారా
మెనూ ఏం చెప్పాలా అని చూస్తున్నా.
నువ్వు? నాకు తెలుసు రే, నువ్వు ఫస్ట్ మాత్రం సూప్ ఆర్డర్ ఎత్తావు
టైం 2 అవుతుంది రాకన్నా అక్కడే.
ఒరే మీరు నాకు హింట్ ఇస్తున్నారా, ఆర్డర్ ఇమ్మని చెప్తున్నారు, అర్థం కావట్లేరా? సూప్ అయితే ఆర్డర్ ఇమ్మంటారు ఫస్ట్ అంతగా.
అంతే.
రమ్మని చెప్పు. Chicken soup 3, chicken hot and sour
Hot and sour sir. ఎన్ని సార్?
3/6
Okay sir.
తీసుకొని అన్ని లోపు మళ్ళీ స్టార్ట్ చేయని చెప్తాను.
స్టార్టర్స్ కూడా చెప్పుకుంటే ఈక్వల్గా వస్తాయి కదా సార్. మళ్ళీ ఏదైనా మీరు స్టార్టర్ చెప్తే స్టార్టర్ వచ్చేస్తుంది. టుడే స్పెషల్స్లో వచ్చేసరికి మీకు చిల్లీ కింగ్ ప్రాన్ ఉంది, మలేషియన్ చికెన్ ఉంది.
సీ ఫుడ్ ఏముంది?
సేమ్ కింగ్ ప్రాన్ తీసుకోండి, బాగుంటుంది. Chilli king prawn, chilli king prawn బాగుంటుంది. ఫిష్ మంగోలియన్ బాగుంటుంది.
ఫిష్ మంగోలియా ఒకటి ఇంకేం?
ఫిష్ మంగోలియన్ 2 ప్లేట్స్ చెప్పండి సార్.
సరే చెప్పేసి
మంగోలియన్ తీసుకొస్తారా ఫిష్?
బాగుంది.
ఏంటిది
ఫిష్ మంగోలియా లాస్ట్ టైం తిన్నా ఇక్కడ, బాగానే ఉంది, అంటే బాగుంది.
తిన్నావా? ఇక్కడే తిన్నావా?
ఇక్కడ మాకు తెలియకుండా వచ్చాడా?
ఏ ఒకసారి వచ్చినా నేను.
పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి, పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి, నీకు ఏటేటా ఇలాగే పండగ జరగాలి. పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి. కళకళలాడే నీ కళ్ళు దేవుడి ఇళ్ళమ్మా, కిలకిల నవ్వే నీ మోము ముద్దుల మూటమ్మా.
ఇప్పుడు లస్సీ లాంటివి ఉంటుందో.
ఇక్కడ ఏం తాగుతారు అంటున్నాను. కసు చెప్పండి.
యా అంకుల్ గారు లస్సీ అయినా కూల్ డ్రింకా? లస్సీ అంటే అంకుల్ గారు కూడా. పెద్ద పెద్ద వాళ్ళ ఇళ్లలో భోజనం చేసిన తర్వాత ఇలాంటి లస్సీలు అయితే తాగుతారనమాట. ఎలా పవను?
ఇందాకే తాగారు మరి సూప్ అది.
అది భోజనం చేసే ముందు సూపు చేసిన తర్వాత ఇలాంటి.
3747 రూపాయలు. చూడు బాయ్ ఒకసారి.
అదేం బిల్రా?
టెలిఫోన్ బిల్ ఇది.
ఫుల్లుగా తినేసిన తర్వాత వాళ్ళు ఇచ్చిన బిల్లుని పట్టుకొని కట్టడానికి పవన్ గాడు కిరణ్ గాడు బిల్లు కౌంటర్ దగ్గరికి వెళ్ళారు. సరే అని చెప్పేసి మనం ఏం చేస్తాం, అటు ఇటు అని దిక్కులు చూస్తుంటే తూర్పు దిక్కు వైపు అనుకుంటా నాకు ఒక ఇద్దరు కనబడ్డారు. అరే వీళ్ళని ఎక్కడో చూసినట్టుందిరా అని చెప్పేసి దగ్గరికి వెళ్తే వాళ్ళు ఎవరో కాదు, మన అస్లాము మనోజ్. నాకు చెప్పకుండా అస్లాం గారు వచ్చిండు ఇక్కడికి.
నాకు చెప్పకుండా ఆవిడ వచ్చిండ్రా మరి?
మాకు తెలిసి ఇక్కడికి వస్తున్నామని చెప్పి
నాకు తెలిసాను మరి.
అప్పుడు పొద్దునే ఫోన్ చేసి ఇక్కడికి ఎక్కడున్నారా అని.
ఇంట్లో ఉన్నానని చెప్పంగానే సర్లే ఇంట్లో ఉంటే జంగాడు రాడని చెప్పి నువ్వు జంగా
ఈ తర్వాత ప్రోగ్రామ్ ఫిక్స్ అయింది.
తర్వాత అదే నేను చెప్పిన తర్వాత తర్వాత స్విచ్ చేసి
అనుకోకుండా అస్లాం గాడు వచ్చిండు, అడుగుడు కలిసిండు, వాళ్ళతో మాట్లాడి ఈ లోపు సీనుగాడు ఇక్కడ ఫోటో దిగుతాడంట. రమేష్ అంకుల్ వాళ్ళు వెళ్ళిపోయారా?
వాళ్ళు జస్ట్ ఇప్పుడే స్టార్ట్ అయ్యారు.
వెళ్ళిపోమన్నారు. ఓకే ఓకే, మనం కూడా వెళ్ళిపోదాం.
మనం తొందరగా అయిపోతే వెళ్ళిపోదాం ఇంక ఇంటికి. మాకు చాలా టైం లేదు, క్యారల్స్ ఉండే పని ఉండే కాబట్టి thank you రా పవన్.
ఓకే, Thanks రా పవను. ఎంతో పోరాటం చేసి చివరికి పవన్ గాడి చేత బర్త్డే పార్టీని సాధించి విజయోత్సాహంతో వెనుదిరిగాం. ఇది కామ్రేడ్స్ ఇవాల్టి Vlog. ఈ Vlog మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మా ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Tata, bye bye, see you.
బంతాటాడేసే ఖుషిగా పాడేసే జంప్ జంప్ రే తమ్ముడు. Hey, here.